కేసీఆర్ ఫౌండేషన్ పెట్టిపోయిండు, ఒక్క రూపాయి దానికి బడ్జెట్ కేటాయించలేదు, సర్వే చేయలేదు. ఏ ప్రాజెక్టులు ఎట్లున్నాయి అట్లనే ఉన్నాయి. మళ్ళీ వచ్చి తీసిమార్కాలు లేక చేతనైతే సంజీవ్ రెడ్డికి చేయమని, మేము కొబ్బరికాయ కొట్టినాం, మేము స్టార్ట్ చేసినామని చెప్తాడు ఈ గనుడు భూపాల్ రెడ్డి. కనీసం సిగ్గు ఉండాలి, సిగ్గు ఉండాలి, సిగ్గు, సిగ్గు. ఒక్క రూపాయి కూడా పెట్టలేదు దానికి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి చెప్పి 50 కోట్లతో సర్వే చేయించినాం ఇప్పుడు దానికి. కాబట్టి దామోదర్ రాజనరసింహ గారు, మన గౌరవ మంత్రివర్యులు, నేను కలిసి దానికి బడ్జెట్ అలాట్ చేపించి, సార్ ఇది మా ప్రజలకు చాలా అవసరం, బసవేశ్వర సంగమేశ్వర అని జహీరాబాద్ ఉన్నది, అది ఏమైనా ఆలస్యం అవుతుందేమో కానీ మాకు నిజాం సాగర్కి ఇచ్చే 8 టీఎంసీల నీళ్లు, ఆ నీళ్లు మాకు ఇస్తే బసవేశ్వర చేయొచ్చు అని. నీళ్లు కూడా లేవు, తాగానికి నీళ్ళు లేవు, ఈయన ప్రాజెక్ట్ కడతా అంటాడు. కాళేశ్వరంకి నీళ్లు తెస్తాడంట, ఒక్క రూపాయి పెట్టలేదు. ఉన్న కాళేశ్వరమే గంగలో కలిసింది. మనకి నీళ్ళు ఎప్పుడు రావాలి, బసవేశ్వర ఎప్పుడు కావాలి? ఖాళీ ఓట్ల కోసానికి రాజకీయం చేసిపోయారు. ప్రతిదీ ఓట్ల కోసానికే, ఎవరికే మంచిగా చేసింది లేదు. ఓట్లు ఎట్లా తీసుకోవాలి? మొత్తం ఎకానమీనే, మొత్తం ఆర్థిక వ్యవస్థనే చిన్నభిన్నం చేసి మీ నలుగురు మీ కుటుంబాలే జేబులు నింపుకున్నాయి, కోట్ల రూపాయలు గడించారు మీరు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఎవరు పట్టించుకోలేదు అప్పుడు, విద్యను కానీ ఏదో కానీ. కాబట్టి ఈ రిజర్వేషన్లు కల్పించిన ఘనత అంబేద్కర్ది, మన రాజ్యాంగ స్ఫూర్తితోని ఆ రాజ్యాంగాన్ని. ఈరోజు కొన్ని ప్రభుత్వాలు ఖాళీ దేవుని పేరు మీద, మతాల పేరు మీద ఓట్లాడుకోవడానికి వస్తున్నాయి. మనం హిందువులం ఒక్కటి ఉండాలి, మనం అందరం ఒకటి ఉండాలని చెప్పేసి. ఉండాలి, ఎవరి మతం వాళ్ళకు ఉంటుంది. నేను కూడా హిందువునే, హిందువులది హిందువులకే, క్రిస్టియానిటీ క్రిస్టియానిటీకే, మైనారిటీ మైనారిటీకే. కాబట్టి అందరు సమానం అని చెప్పేసి పోయేది కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళేమో కేవలం ఓట్ల గురించే, వాళ్ళు మంచిగా చేస్తున్నారా అంటే సరే, కొంతమంది అందులో కూడా మంచి లీడర్లు ఉంటారు. వాజ్పేయి ఉండే, వాజ్పేయి బీజేపీలో ఉన్నప్పుడు కావాలంటే ఒక్క ఎంపీ, ఒక ఐదు మంది, 10 మంది ఎంపీలు కొనుక్కోగలుగుతుంది. కానీ ఒక్క ఓటు తక్కువ పడ్డా కూడా, ఒక్క ఓటు తక్కువ పడితే రాజీనామా చేసి పడేసిండు అప్పుడు వాజ్పేయి, బీజేపీ ఉండే, ఆ బీజేపీ ప్రభుత్వం. మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి. కానీ ఇప్పుడు అట్లా లేదు, వాని కొనుక్కో, వీని కొనుక్కో, ఒక్కరిని చూసి ఒకడు. బీజేపీలో అదే నడుస్తున్నది, కాంగ్రెస్లో గెలిచిన గవర్నమెంట్ ఉంటే కూలగొడుతున్నది. మరి ఇప్పుడు కేసీఆర్ కూడా నేర్పిపోయాడు తోవ, వేరే పార్టీల ఎమ్మెల్యేలను కలుపుకున్నాడు. ఇట్లా భ్రష్టు పట్టించేసారు. కాబట్టి మంచి మంచే ఉంటుంది, చెడు చెడే ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ ఏదైతే మనం సంవిధానం ప్రకారం, భారత రాజ్యాంగం ప్రకారం చేసిందో, దాన్ని కొల్లగొట్టే విధంగా, దాన్ని అమలు చేయకుండా ఈ బీజేపీ ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగా హరిజనులను, గిరిజనులను, బీసీలను ప్రతి ఒక్కరిని కూడా ఉత్తేజపరిచే విధంగా, అందరికీ తెలిపే విధంగా ఈరోజు ఈ జై భీమ్, జై భారత్, జై సంవిధాన్, జై బాపు అని ఇది ఈ కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే మన ఈరోజు ధనలక్ష్మి గారు మనకు ఏ